ఆదివారం లేదా మంగళవారం ఈ ప్రక్రియను ఆచరించవచ్చు. అయితే ఆదివారం అమావాస్య సూర్యగ్రహణం సమయంలో చేస్తే 100కి 100% ఫలితం వస్తుంది. తర్వాత చెప్పిన మిగతా సమయాల్లో చేస్తే 80% ఫలితం ఉంటుంది. ఎంతైనా ఫలితం మాత్రం గ్యారంటీగా వస్తుంది. ఇది అతీత శక్తులు కలిగిన చెట్టు. దీనిని తెల్ల జిల్లేడు అంటారు. శ్వేతార్కమని సంస్కృతంలో పిలుస్తారు. ఇది సాక్షాత్తు వినాయక స్వరూపం. 12 సంవత్సరాల తర్వాత ఈ చెట్టు వేరు వినాయకుడి ఆకృతి దాల్చుతుంది. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, చూడగలరు. ఇది అత్యంత శక్తివంతమైన చెట్టు. ఈ చెట్టును పూజించిన, ఈ చెట్టు భాగాలు విధి విధానంగా పూజించి మన దగ్గర పెట్టుకున్న సర్వశక్తులు మన సొంతమవుతాయి. విపరీతమైన ఆకర్షణ శక్తి కలుగుతుంది. ఈ చెట్టు వేరు సాక్షాత్తు వినాయకుడి స్వరూపం కాబట్టి ఈ వేరుతో చేసే ఏ రెమెడీ అయినా ఖచ్చితంగా ఆ గణనాథుడి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. సూర్య భగవానుడికి ప్రీతికరమైనది కాబట్టి నవగ్రహ దోషాలు తొలగి